హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేనుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. అందరూ భోంచేసారా? ఇదైతే మధ్యాహ్నము షూట్ చేస్తూ అంటే వ్లాగ్ చేస్తున్నానండి. ఈరోజు అందరికీ కూడా ఉమెన్స్ విషెస్ చెప్తూ ఉన్నారు కదా అందరూ కూడా. విమెన్స్ అంటేనే సహన శక్తికి మారుపేరండి. సహనంకి ముందు వాళ్ళు పుట్టారా, వాళ్ళు పుట్టి సహనం పెట్ పుట్టిందా అనేది చాలామందిని చూస్తే డౌట్ వేస్తుందండి. చాలామంది సహనంగా ఉంటారు. మొన్న మనం కూడా స్టార్టింగ్ అష్టశక్తులు చెప్పుకునేటప్పుడు సహన శక్తి గురించి చెప్పుకున్నాం కదండి. ఎవరిలో అయితే సహన శక్తి ఉంటుందో వాళ్ళని ప్రసన్నతాదేవి, శీతలాదేవి, సంతుష్టి మాత, ఆనందలక్ష్మి, ఇలాగ అనేక రకాల శాంతి లక్ష్మి, ఇలాగ రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. అయితే ఈరోజు మనము మెడిటేషన్ పాయింట్లో శాంతి యొక్క శక్తి గురించి తెలుసుకుందామండి. శాంతి అనగానే పూర్తి డెడ్ సైలెన్స్ అనేది మనకు గుర్తు రావాలండి. డెడ్ సైలెన్స్ ఎలా వస్తుంది? మన మనస్సుని పూర్తిగా డెడ్ సైలెన్స్లోకి తీసుకెళ్ళగలిగితే, అంటే ఆలోచనల్ని కంట్రోల్ చేసుకోగలిగితే అప్పుడు డెడ్ సైలెన్స్ని మనం అనుభవం చేయగలమండి. డెడ్ సైలెన్స్ని మనం మనసు అనుభవం చేయాలి అంటే మరి మన బుద్ధి కూడా అటు ఇటు వెతకడం బంద్ చేయాలండి. బుద్ధి వెతకడం బంద్ చేయాలి అంటే కూడా మన సంస్కారంలోని ఆ ఆలోచనల వేగం ఏదైతే ఉందో దాన్ని కూడా మనం అదుపులో పెట్టుకోవాలండి. అంటే సంస్కారంలో ఇంతకు ముందు చెడు విషయాలు ఏవైతే ఉన్నాయో, రికార్డ్ అయి ఉన్నాయో అవన్నీ బుద్ధిలోకి రాకూడదు. బుద్ధిలోకి రాకుండా ఉన్నప్పుడే మనసు కూడా శాంతిని అనుభవం చేస్తుంది. మాకు మెడిటేషన్ పాయింట్ చెప్పేటప్పుడు పూర్తి చెడు సంకల్పాలని బంద్ చేయండి. సంకల్పాలను అయితే బంద్ చేయలేము, నిరంతరం అవి వస్తూనే ఉంటాయి. అయితే మనం బంద్ చేయాల్సిందంటే ఆపుకోవాల్సింది చెడు సంకల్పాలనండి. వాటిని ఎలా ఆపుతాము అంటే ప్రతిరోజు రివైజ్ రివిజన్ కోర్స్ లాగా వాటికి మనసుకి, బుద్ధికి, సంస్కారానికి మూడింటికి నేర్పిస్తూ ఉండాలండి మనము. నువ్వు వ్యర్థ సంకల్పాలు చేయకు, వ్యర్థ సంకల్పాలు చేస్తున్న వాళ్ళతో స్నేహాన్ని కట్ చెయ్యి, వ్యర్థ మాటలు మాట్లాడుతున్న వాళ్ళతో స్నేహాన్ని కట్ చెయ్యి, వ్యర్థ పనులు చేయకు అని ఇలాగ మన మనసు, బుద్ధి, సంస్కారానికి డైరెక్షన్స్ ఇస్తూ ఉండాలి. అప్పుడే అవి మన ఆర్డర్ ప్రకారం నడుచుకుంటాయి. ఇంత క్రితం వరకు అవి మనల్ని మన ఆర్డర్ని అవి ఒప్పుకోలేదు. కాబట్టి మనం అనేక రకాల అలజడులకు లోనైపోతున్నాము. వాటిని మన ఆర్డర్లోకి తీసుకొని రావాలండి. ఇప్పుడు అలా తీసుకోగలిగినప్పుడే, తీసుకొచ్చినప్పుడే మనలో శాంతి అనేది అనుభవం అవుతుందండి. అయితే శాంతికి అనేక రకాలుగా వాక్యాలు ఉన్నాయండి, స్టోరీస్ అంటే కథలు కూడా ఉన్నాయి. శాంతి అనేది ఎలా దొరుకుతుంది? సాయిబాబాను చూడండి, ఎంత నిశ్శబ్దంగా సాయిబాబా టెంపుల్కి వెళ్ళామంటే చూడండి ఎంత డెడ్ సైలెన్స్గా ఉంటారు. పూర్తిగా సైగలే ఎక్కువ చేస్తూ ఉంటారు. అంటే దాని అర్థము సాయిబాబా స్వామి శాంతిని ఎక్కువగా అనుభవంలోకి తీసుకొచ్చి అందరికీ శాంతిని పంచిపెట్టారండి. కాబట్టే శాంతి ఆ మందిరంలో కూడా పూర్తి శాంతి యొక్క స్థితిలో ఉంటారు. మాటలు కూడా చాలా చాలా తగ్గించేస్తూ ఉంటారండి. సారీ అండి, నేను ఒక విషయం అబద్ధం చెప్పిన అబద్ధం చెప్పాను అనుకోకండి. ఇప్పుడు నైట్ జరుగుతుందండి, నైట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఈ వ్లాగ్కి. మా సారీ, నేను ఆఫ్టర్నూన్ అని అబద్ధం చెప్పాను, ఇప్పుడు గుర్తొస్తుంది. అటు సైడ్ లైట్లు వెళ్తున్నాయి చూసారా, బండిలో లైట్లు వెళ్తున్నాయి కిటికీలో నుంచి. అది నేను మర్చిపోయి ఆఫ్టర్నూన్ అని చెప్పాను. హెడేక్కి ట్యాబ్లెట్లు వేసుకున్నానండి. అప్పుడప్పుడు నేనేం చెప్తున్నానో దానిపైన ఒక్కొక్కసారి గమనము మాట్లాడుతున్నాను కానీ ఒక్కొక్కసారి గమనం అనేది వదిలిపెట్టేస్తున్నాను. మెడిటే మెడి మెడిసిన్ ఎక్కువైంది అంటే మాట కూడా ఒక్కొక్కసారి నాకు తడబడుతూ ఉంటుందండి, ఏమనుకోకండి ప్లీజ్ చిల్డ్రన్స్ అండ్ ఫ్రెండ్స్. అయితే కొంతమంది దేవతల మందిరాలకు వెళ్ళామంటే స్వీట్ సైలెన్స్ ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళ అన్ని శక్తుల కంటే కూడా శాంతి యొక్క శక్తిని వాళ్ళ జీవితంలోకి తీసుకొచ్చారు. అదే ఇతరులకి కూడా భక్తులకి కూడా పంచిపెట్టారు. ఆ కారణంగా ఆ దేవతల మందిరాల్లో శాంతి యొక్క స్థితి అనుభవం అవుతుంది మనకు. అయితే మనం కూడా అలా శాంతిని అనుభవం చేయొచ్చండి. పూర్తిగా చెడు సంకల్పాలని బంద్ చేసే ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఏకాగ్రంగా మనకి ఎప్పుడైనా కానీ అశాంతి అనిపించిందో అనుకోండి, అశాంతిని పంచే వ్యక్తులు వచ్చినప్పుడు కానీ, అశాంతి పనులు జరిగినప్పుడు కానీ, ఎవరైనా అశాంతి మాటలు మాట్లాడినా కానీ, ఇలా అశాంతితో ఏదైనా సరే మన ఎదురుగా వచ్చింది అంటే వాళ్ళతో మాట్లాడుతూనే ఆ పనులు, మనం ఏ పనులు చేయాలనుకుంటున్నామో ఆ పనులు చేస్తూనే మన మనస్సుని శ్రేష్ఠ సంకల్పాలు అంటే మంచి సంకల్పాల వైపు నడిపిస్తూ చెడు సంకల్పాలకి అంటే నెగటివ్ సంకల్పాలకి, అశాంతి సంకల్పాలకి సడన్ బ్రేక్ వేయాలండి. బ్రేక్ వేస్తే బండి ఎలాగ ఆగిపోతుందో అలాగే మన మనసు బుద్ధి కూడా బ్రేక్ వేయగానే అవి కంట్రోల్ అయిపోవాలి. అలా మనం ప్రాక్టీస్ చేయాలండి. కొన్నిసార్లు మనము అదుపు తప్పే పనులు అంటే ఆలోచనలు బ్రేక్ వేయలేకపోవచ్చు, ఎప్పుడో ఒకసారి అలాగ జరుగుతుంది. సదాకాలానికి మనం ప్రాక్టీస్ చేస్తున్నామంటే తప్పకుండా అది ప్రాక్టికల్గా మన జీవితంలోకి వచ్చేస్తుందండి. ఇది నమ్మాలి. నమ్మాలి అంటే నిజాయితీలో నిజాయితీగా మనం ఒప్పుకోవాలి. ఒప్పుకోవాలి అంటే మనకేదో ఒక లక్ష్యం వైపు గురి ఉండాలి. లక్ష్యం ఉన్నప్పుడే లక్షణాలు అనేవి మనకు వస్తాయి. అయితే ఆ గురి ఎలా లభిస్తుంది అంటే, నేను ఎక్కువసార్లు శాంతిని అనుభవం చేయాలంటే నా అనుభవాన్ని మీకు తెలియచేస్తున్నాను. నేను చిన్నప్పుడు ఒక సినిమా చూశానండి, దానవీర శూరకర్ణ అని సినిమా చూసా. అందులో అందరూ చనిపో పాండ కౌరవులందరినీ కూడా పాండవులు చంపేస్తారు. అప్పుడు దుర్యోధనుడు ఒక్కరే మిగులుతారు. అంటే నాకు చిన్నప్పుడు చూసిన గుర్తు, ఒక్క సన్నివేశం మాత్రం మైండ్లో బాగుండిపోయింది. దుర్యోధనుడు ఒక్కరే వెళ్ళి పెద్ద సా నదిలో లోపలికి వెళ్ళిపోయి కూర్చొని తపస్సు చేస్తూ ఉంటారు. పూర్తిగా లోపలికి వెళ్ళిపోయి పైకి నిశ్చలంగా ఉంటాయి నీళ్లు, అతను లోపలికి వెళ్ళిపోయి తపస్సు చేస్తూ ఉంటారు. దుర్యోధనుడు అని చెడు గుణాలకు దుర్యోధనుడు అని చెప్పాం. కానీ అతనిలో కూడా విశేషతలు ఉన్నాయండి. అతను క్రోధానికి వశమైపోయి, ఈర్ష్య ద్వేషాలకు వశమైపోయి అలా నడుచుకున్నారు. మంచి వ్యక్తులు కూడా అవగుణాలు ఉన్నాయంటే అలా అయిపోతారనే దానికి గుర్తు వాళ్ళకి అలా చూపెట్టారు. అయితే అతను నిశ్చలంగా ఉన్న నీటిలో కూర్చొని, నీళ్ళలో కూర్చొని ఎలా తపస్సు చేస్తారండి? అది కూడా మనం ఆలోచించాలి కదా. దాన్నే జలస్తంభన విద్య అని కూడా చెప్తారు. జలస్తంభన అంటే అశాంతి సంకల్పాలని స్తంభింప చేయటం. అశాంతి అనేది స్పీడ్గా అలలు అలల్లాగా వచ్చేస్తూ ఉంటాయి మన మైండ్లోకి. వాటిని స్తంభింపు చేయాలి అంటే మనం పాజిటివ్లోకి రావాలి. పాజిటివ్ సంకల్పాలకి వచ్చినప్పుడే అది మనల్ని అదుపు చేయగలుగుతాయి. అంటే చెడు సంకల్పాలని, అశాంతి సంకల్పాలని అదుపు చేయగలుగుతాయి. అలాగా మనం, నేను కూడా అలా ఊహించుకుంటాను. కూర్చొని దేవుడి గదిలో కావచ్చు, ఏకాంతంగా కూర్చోవచ్చు, ఎవరితోన్నా మాట్లాడుతూ ఉన్నా సరే కావచ్చు, నేను మాట్లాడుతూ మాట్లాడుతూనే వాళ్ళతో ఒక్క సెకండ్గా ఆ నీరు ఊహించుకుంటానంటే మన భావన ఆ నీళ్ళ లోపలికి వెళ్ళిపోయి కూర్చునేస్తా, పద్మాసనం వేసుకొని కూర్చునేస్తా. అంటే మన ఫీలింగ్స్లోకి అవి రావాలి. అలా వచ్చేసి ఫీలింగ్స్లోకి వెళ్ళిపోయి మనం స్థిరంగా కూర్చునేసాము అంటే అప్పుడు మన చెడు సంకల్పాలు అంటే అశాంతి సంకల్పాలకు బ్రేక్ వేసి మంచి సంకల్పాలని మన జీవితంలోకి తీసుకొని రాగలుగుతాం. దానినే అక్కడ జలస్తంభన అని చెప్పారు అని నాకు నేను అన్వయించుకొని నేను అలాంటి ప్రాక్టీస్ చేస్తానండి. అలా ఇంకా ఎన్నో అనుభవాలు ఉన్నాయి నాకు. మీకు ఇంకా కొంచెం మనం మనం వేరే క్లాసుల్లో మాట్లాడుకుందాము వీటి గురించి. అశాంతి అనేది మనకు మనమే దూరం చేసుకోవాలండి. వేరే సాధనాల వల్ల అశాంతి అనేది, వ్యక్తుల వల్ల అశాంతి అనేది దూరం కాదు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫిక్సు.
అశాంతి నుండి శాంతికి బయటకు రావాలంటే ఎన్నో సాధనాలు వెతుక్కుంటాం, కానీ అవి అల్పకాలమే అవుతాయి. మనం ఎప్పుడైతే మన చెడుని దూరం, చెడు సంకల్పాలను, అశాంతి సంకల్పాలను దూరం చేసుకోవడానికి శాంతి యొక్క స్థితిలో ఆ మార్గంలో మనం వెళ్తామో అప్పుడే మన నుండి అశాంతి దూరం అవుతుందండి. ఆ సాధన వల్లే అశాంతి దూరం అవుతుంది. దానికి ఒక ఎగ్జాంపుల్ ఇది. అంటే జలస్తంభన విద్యలాగా నేను కూడా లో లోతుల్లోకి వెళ్ళిపోయి, మనస్సు యొక్క లోతుల్లోకి వెళ్ళిపోయి అలా స్థిరంగా ఉండిపోయే అభ్యాసాన్ని చేస్తాను. ఈ అభ్యాసం మీకు నచ్చినట్లయితే మీరు కూడా ప్రాక్టికల్గా తీసుకొని వస్తారని ఆశిస్తున్నాను. నచ్చితే ఒక లైక్ ప్లీజ్.